హలో హాయ్ అందరికీ, welcome back to my channel. Hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. కొంచెమైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే please consider subscribing. So coming back to the video, previous వీడియోలో షిరిడి వ్లాగ్ చూసారు కదా. సో షిరిడిలో దర్శనం తర్వాత అరౌండ్ 10:30 కల్లా మేము త్రయంబకేశ్వరం అయితే స్టార్ట్ అయిపోయాము. మహారాష్ట్ర స్టేట్లో మెయిన్ సిటీ అయిన నాసిక్ నుంచి 30 కిలోమీటర్స్ ఉంటుంది త్రయంబకేశ్వరం. సో మనకు హైదరాబాద్ నుంచి నాసిక్ వరకు ఫ్లైట్స్ అవైలబుల్గా ఉంటాయి అండ్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేస్ కార్లో వెళ్తే టోటల్ 770 కిలోమీటర్స్ అవుతుంది. ఆల్మోస్ట్ 14 అవర్స్ అలా టైం పడుతుంది. సో మేమైతే కార్లో షిరిడి నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి 3 అవర్స్లో త్రయంబకేశ్వరం అయితే రీచ్ అయిపోయాము. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. సో టెంపుల్ స్పెషాలిటీ కానీ అండ్ ఇక్కడ దర్శనం గురించి కానీ అన్నీ మీకు షేర్ చేస్తాను. సో త్రయంబకేశ్వరం ఎంట్రీ అవ్వగానే నాకైతే ఇక్కడ మంచి మంచి మౌంటైన్స్ కానీ ఆ ఫీల్ కానీ చాలా బాగుంది. సో మేము వెళ్ళేటప్పుడు మిడ్ ఆఫ్టర్నూన్ అయినా కూడా 1 o'clockకి వెదర్ అయితే చాలా బాగుండే. సో ఇవన్నీ పెద్ద పెద్ద మౌంటైన్స్ అలా వెదర్ చూస్తుంటే నాకైతే నార్త్ వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది నిజం చెప్పాలంటే. మనం ఇలా ఎంట్రీ అవ్వగానే వేరే స్టేట్ వెహికల్ నెంబర్స్ చూసి బ్రోకర్స్ అయితే మన దగ్గరకు వచ్చి ఒక్కొక్క కార్ పార్కింగ్కి ఇంత అని ఛార్జ్ చేస్తామని చెప్పారు. సో ఆల్రెడీ మీకు షిరిడిలో మోసం జరిగిందని చెప్పేసి ఇలాంటి బ్రోకర్స్ని వెళ్ళొద్దని చెప్పి మేము టెంపుల్ పార్కింగ్ ఏరియాకి వెళ్ళాము. సో అక్కడ కూడా పోలీస్ అనే ఒక్క కార్కి 500 అలా ఛార్జ్ చేస్తున్నాడు. సో ఇంకా ఈ బ్రోకర్ చూపించేదే బెస్ట్ అనిపించింది. Temple near by place and ఇద్దరికి కలిపి 2 కార్స్కి కలిపి 700 అలా ఛార్జ్ చేస్తా అన్నాడు. సో ఇంకా ఈయననే ఫాలో అవ్వాల్సి వచ్చింది. సో ఆనే నియర్ బై పార్కింగ్ స్పేస్ అయితే చూపించాడు. పార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టెంపుల్కి అయితే వాక్ చేస్తున్నాము. లైక్ ఒక 700 మీటర్స్ అలా వాక్ చేస్తే టెంపుల్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి బ్రహ్మగిరి పర్వతం చూపిస్తున్నాను మీకు. సో ఎంత బాగుందో చూడండి వ్యూ అయితే. ఇక్కడ వాటర్ కానీ ఆ బిల్డింగ్స్ ఆ మౌంటైన్ చాలా బాగా నచ్చింది. సో ఇది నేను మళ్ళీ చూపిస్తాను రిటర్న్లో వచ్చేటప్పుడు. చూడండి, నాకైతే ఈ ప్లేస్ వదిలి రావాలనిపించలేదు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు త్రయంబకేశ్వరం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని. సో 12 జ్యోతిర్లింగాస్లో త్రయంబకేశ్వరం ఒక జ్యోతిర్లింగం. సో నేనైతే 12 జ్యోతిర్లింగాస్లో శ్రీశైలం అయిపోయింది, త్రయంబకేశ్వరం అయిపోయింది. సో హోప్ఫుల్లీ ఫ్యూచర్ డేస్లో నెక్స్ట్ అన్ని జ్యోతిర్లింగాస్ కూడా అయిపోగొట్టుకోవాలి.
अहो ज्याची होती त्यानं चालिली, अहो ज्याची होती त्यानं चालिली, आम्ही लावलेली माया आज मायाला गेली, लावलेली माया आज मायाला गेली.
మేము టెంపుల్ వైపు వెళ్తుంటే ఆ బరాత్ అయితే కనిపించింది. అది వెడ్డింగ్ బరాతా లేకపోతే ఏం ఫంక్షన్ బరాత్ అని అర్థం కాలేదు. బట్ హార్స్ పైన ఊరేగింపు చేస్తున్నారు. అండ్ అమ్మాయిలు అయితే మంచిగా సాంగ్ పాడుకుంటూ గ్రేస్ఫుల్గా డ్యాన్స్ చేస్తారు. చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు మనమైతే ఇక్కడ కుషావత్ తీర్థంకి అయితే వచ్చాము. సో ఫస్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడైతే మనము నది స్నానం అన్నా లేకపోతే జస్ట్ ఫేస్ వాష్ కానీ కాళ్ళు చేతులు కానీ కడుక్కుంటే చాలా మంచిది. త్రయంబకేశ్వరం హిస్టరీలోకి వెళ్తే ఒకప్పుడు చాలా సంవత్సరాలు ఋషులు మునులు ఇక్కడ ఘోర తపస్సు చేసేవాళ్ళంట. దాంట్లో గొప్ప ఋషి అయిన గౌతముడు తన భార్య అహల్య కూడా ఇక్కడే ఉండేవాళ్ళంట. సో ఏదో కారణాల వల్ల గౌతముడి పైన గోహత్య శాపం అనేది పడుతుంది. సో ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి గోదావరి నదిని ఇక్కడ ప్రవహించేలా చేయాలనేది, దానికోసం అహల్య గౌతముడు ఇద్దరు శివుడికి చాలా సంవత్సరాలు ఘోర తపస్సు చేశారంట. ఆ తపస్సుకు మెచ్చి శివుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరి రూపంలో ప్రత్యక్షమై ఇక్కడ నాట్యం చేయగా తన జటాజూతంతో విసురగా బ్రహ్మగిరి నుంచి గోదావరి నది అనేది ప్రవరించి ఇక్కడ వరకు వచ్చింది. సో ఈ ప్లేస్ అనేది చాలా పవర్ఫుల్. సో ఎవ్రీ 12 ఇయర్స్కి అలా ఇక్కడ మహాకుంభమేళా కూడా జరుగుతుంది. అందుకని ఈ వాటర్ అనేవి చాలా పవిత్రంగా భావిస్తుంటారు. చాలా మంది ఇక్కడ స్నానం చేస్తే కూడా పాపములు అనేవి తొలగిపోతాయి అలా అని భావిస్తారు. చాలా పవిత్రత ఉంది. కుషావత్ తీర్థంలో చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. అక్కడ దర్శనం తర్వాత మనం టెంపుల్ వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా మంది కాలసర్ప దోషం పూజలు కూడా చేయించుకుంటున్నారు. సో పురాణాల్లో సర్పదోషంకి best place in India Trimbakeshwaram అని చెప్తున్నారు. సో ఎవరికైనా సర్పదోషణం ఉంటే ఇక్కడ చేయించుకోవచ్చు. సో ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. కానీ ఇక్కడ నుంచి ఎంట్రీ అవ్వనివ్వరు, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి మనం. సో ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది అండ్ 200 టికెట్ దర్శనం కూడా ఉంటుంది. సో 200 టికెట్ అయినా ఫ్రీ దర్శనం అయినా సేమ్ టైం అన్నారు కాబట్టి మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాము. సో ఇట్లా బ్యాక్ నుంచి వెళ్ళాలన్నమాట లోపల టెంపుల్కి. సో ఇక్కడ చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా షాప్స్ కూడా ఉన్నాయి. సో మధ్యాహ్నం 2 o'clock అవుతుంది, బట్ ఎండ లేదు, వెదర్ అయితే చాలా కూల్గా చాలా బాగుంది. సో ఇదంతా టెంపుల్కి వెళ్ళే దారి అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ గేట్. రష్ ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు. కుంభమేళ టైంలో అయితే ఇంకా ఫుల్ రష్ ఉంటారంట.
సో క్యూ లైన్స్ అయితే చాలా ఉన్నాయి. మాకు ఆల్మోస్ట్ 2.5 అవర్స్ అలా టైం పట్టింది దర్శనానికి. సో మనం క్యూలో వెళ్తుంటే ఇలా లైవ్ గర్భగుడి దర్శనం కూడా టీవీలో డిస్ప్లే అవుతూ ఉంటది. సో అక్కడ జరిగే పూజలు కానీ, హారతులు కానీ, అభిషేకాలు కానీ మనకు లైవ్లో డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. సో మేము వెళ్ళింది మధ్యాహ్నం అయినా సరే వర్షం పడుతుండే. సో వ్యూ అయితే చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా త్రయంబకేశ్వరం వెళ్తే దర్శనం అనేది డే టైం చేసుకోండి. సో నైట్ టైం వెళ్ళారంటే ఈ వ్యూ అంతా కూడా మిస్ అవుతారు. చాలా బాగుంటది టెంపుల్ ప్రిమిసెస్ అయితే. సో మనం ఫస్ట్ వెళ్ళగానే ఇక్కడ నంది దర్శనం ఉంటుంది. సో ఇక్కడ చిన్న టెంపుల్, నంది టెంపుల్ దర్శనం తర్వాత మనము శివుడి టెంపుల్ లోపలికి వెళ్తాం అన్నమాట. టెంపుల్ లోపలికి ఇదే మెయిన్ ఎంట్రీ. సో చూసారు కదా, టెంపుల్ లోపల అయితే చాలా బాగుంది. అక్కడ స్పెషల్ పూజలు కూడా జరుగుతున్నాయి. గర్భగుడి లోపల అయితే వీడియో తీయలేదు. అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మొత్తం బ్లాక్ స్టోన్ అంటే నల్లరాతి కన్స్ట్రక్షన్. ఆర్కిటెక్చర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 17th సెంచరీలో కన్స్ట్రక్షన్ చేశారంట. సో టెంపుల్ శిఖరం దగ్గర కూడా లోటస్ స్టైల్లో ఉంటది. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. సో మీరు చాలా వీడియోస్లో అలా చూసుంటారు. ఇక్కడ స్పాట్ అన్నమాట. వీడియోస్కి కానీ ఫొటోస్కి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటది టెంపుల్. సో వర్షం తగ్గడం వల్ల వ్యూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. సో ఇంకా టెంపుల్ నుంచి ఇలా రైట్ సైడ్ వెళ్తే మనకి ఇక్కడ ఒక శివలింగం దర్శనం చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. సో సేమ్ గర్భగుడి లోపల శివలింగం ఎలా ఉంటుందో అలానే ఉంటది ఇక్కడ కూడా భక్తులకు దర్శనం చేసుకోవడానికి. సో అన్ని జ్యోతిర్లింగాస్లో కల్లా ఈ లింగం ఎందుకు స్పెషల్ అంటే ఇలా లోపలికి 3 ఫేసెస్ లింగం ఉంటదన్నమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. సో చాలా పవర్ఫుల్. సో ఇక్కడ ఉంది కదా, సో గర్భగుడి లోపల ఎప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయంట. సో ఆ అవుట్లెట్ చూపించాను కదా, ఆ ద్వారం ద్వారా అభిషేకం వాటర్ కానీ లేకపోతే లింగం లోపల ఉన్న వాటర్ కానీ బయటికి వస్తూ ఉంటాయి. సో అవి మనం స్వీకరించవచ్చు, లేకపోతే తలపైన కూడా చల్లుకోవచ్చు, చాలా మంచిది. సో ఇది టెంపుల్ ట్రస్ట్ వాళ్ళది. అండ్ ఇక్కడ ఒక యాన్షియంట్ పురాతనమైన వస్తువు కనిపించింది. ఇదేంటో నాకైతే అర్థం కాలేదు, బట్ చాలా బాగుంది కదా. సో చూసారు కదా, టెంపుల్ నుంచి పెద్ద పెద్ద మౌంటైన్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు ఒక వ్యూలో కేదార్నాథ్ చూసిన ఫీలింగ్ వచ్చింది. మొత్తం నార్త్లో ఉన్న ఫీలింగ్ వచ్చింది అంతా కూడా. సో కుంభమేళాలో మోనాలిసా ఫేమస్ అయింది కదా ఈ మాలలు అమ్ముతూ. సో నాకు ఈ అమ్మాయిలను చూస్తే మోనాలిసానే గుర్తొచ్చింది. సో వీళ్ళు కూడా ఇక్కడ మాలలు అండ్ సలిగ్రామం, శివలింగాలు అన్ని సేల్ చేసుకుంటారంట.
Saligram.
ఆ?
शालिग्राम.
శాలిగ్రామ్.
मार्बल शालिग्राम पत्थर का.
సో ఇక్కడ చాలా రకాల మాలలు అయితే సేల్ చేస్తున్నారు. సో మహారాష్ట్రలో కిస్మిస్ తక్కువ కాస్ట్ ఉంటాయి. సో రెడ్ కిస్మిస్ కానీ బ్లాక్ కిస్మిస్ కానీ హాఫ్ కేజీకే 120 అలా సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ కొనుక్కోవచ్చు, బాగుంటాయి. అండ్ ఇంకా మనము ఇక్కడ నుంచి చూస్తే కూడా వ్యూ, శిఖరం దగ్గర వ్యూ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మనము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. సో మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా వెళ్ళే దారిలో ఇందాక చూపిస్తా అన్నా కదా, ఇదే ఆ స్పాట్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఇక్కడ ఫిషెస్కి బన్ కూడా సేల్ చేస్తున్నారు. హిమాన్ష్ అయితే వాటికి బన్ వేసి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇక్కడ నుంచి పైన బ్రహ్మగిరి పర్వతం కనిపిస్తుంది కదా, అక్కడ గోదావరి నది దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. కానీ కొంచెం దూరం వరకే ఆటోస్ అలా అలౌడ్ ఉంటాయి. అండ్ పైన చాలా దూరం నడవాల్సి ఉంటదంట. సో మేమైతే కిడ్స్ని తీసుకొని వెళ్ళలేము అని ఈసారి అయితే దర్శనం చేసుకోలేదు. సో మీరు త్రయంబకేశ్వరం వస్తే బ్రహ్మగిరి పర్వతం దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడ నుంచి మేము శని శింగపూర్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ నాసిక్ వస్తుంది, తర్వాత శని సింగపూర్. సో నెక్స్ట్ అయితే శని సింగపూర్ వీడియో రాబోతుంది. సో ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. సో వీడియోలో కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.